దేశభక్తికి దైవభక్తికి తామే బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పుకునే ఈ బత్తాయి పార్టీ, బత్తాయి బ్యాచ్ అసలు వీళ్ళ చరిత్ర ఏంటి? నెక్స్ట్ నైన్టీ సెకండ్స్ లో మాట్లాడుకుందాం. మ్యాటర్లోకి వెళ్తే వారణాసి మూవీ ఫంక్షన్ లో రాజమౌళి చేసిన కామెంట్స్. ఇందులో మనం మూడు విషయాలు మాట్లాడుకుందాం. ఒకటి, రాజమౌళి చేసిన కామెంట్స్ తప్ప నేరమా? రెండు, దేశభక్తికి దైవభక్తికి తామే బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పుకునే ఈ బత్తాయి పార్టీ, బత్తాయి బ్యాచ్ అసలు చరిత్ర ఏంటి? మూడు, తెలుగు ప్రేక్షకులుగా తెలుగు ప్రజలుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలేంటి? ఫస్ట్, రాజమౌళి చేసిన కామెంట్స్ ని లీగల్ గ్రౌండ్స్ లో, మోరల్ గ్రౌండ్స్ లో చూద్దాం.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. మా ఆవిడకి హనుమంతుడు అంటే చాలా చాలా ఇష్టం. ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తుంది, మాట్లాడుతూ ఉంటుంది. మా ఆవిడ మీద కూడా కోపం వచ్చింది.
మోరల్ గ్రౌండ్స్ లో ఒకరు చేసిన విషయాన్ని అది తప్ప ఒప్ప అని చెప్పే హక్కు ఎవరికీ లేదు. అది లీగల్ గ్రౌండ్స్ లో తప్పైతే దానికి శిక్షించడానికి కోర్టులున్నాయి. సెకండ్, దేశభక్తికి దైవభక్తికి తామే బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పుకునే ఈ బ్యాచ్
మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. ఇట్లాంటి వ్యక్తులకి జైల్లో పడేస్తే అర్థమవుతుంది.
నాస్తిక కుక్కలతోటే నువ్వు సినిమా చెయ్యి. మరి వెంటనే నువ్వు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన తరుణం ఇది.
రాముణ్ణి దూషించడం అంటే క్షమాపణకి అర్హత లేని స్థాయి అది.
राजमौली जी, तो ये सही नहीं हुआ।
ఇక్కడ మాట్లాడుతున్న వారంతా బత్తాయి పార్టీకి చెందిన వాళ్ళు. అయితే వీళ్ళ పార్టీ వాళ్ళు సమాజ సేవ చేసి ఎప్పుడు ఫేమస్ అవ్వలేదు, ఎప్పుడు వైరల్ అవ్వలేదు. ఇలాంటి ప్రాపగండా చేసి ఇలాంటి కామెంట్స్ చేసి ఫేమస్ అయ్యారు. వీళ్ళ అసలు చరిత్ర ఏందో తెలుసుకుందాం. ఆర్ఎస్ఎస్ అనే వృక్షానికి పుట్టిన బొమ్మలే ఈ హిందూ మహాసభ, ఈ బీజేపీ పార్టీలన్నీ. బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశం మీద అరాచకాలు చేస్తున్నప్పుడు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ప్రాణాలకు తెగించి స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉంటే ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేసిన సంస్థ ఆర్ఎస్ఎస్. అది చరిత్ర అనుకుంటారేమో, వీళ్ళ వర్తమానం ఏందో కూడా మాట్లాడుకుందాం. కాశ్మీరీ పండిట్ల మీద అరాచకాలు జరిగినప్పుడు రూలింగ్ లో ఉన్న పార్టీ వీళ్ళ పార్టీ. అయితే వీళ్ళు ఇప్పటికి కూడా కాశ్మీరీ పండిట్ల కోసం ఇంతవరకు ఏమి చేయలేదు. దేశభక్తి గురించి వీళ్ళకున్న చరిత్ర ఇది. ఇప్పుడు కాసేపు వీళ్ళ దైవభక్తి గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగులో వీళ్ళు రూలింగ్ లోకి వచ్చారు. ఇప్పటికీ సరిగ్గా పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఏపీఏడిఎస్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేసిన బీఫ్ పన్నెండు లక్షల యాభై వేల టన్నులు. అంటే కనీసం రోజుకి లక్ష గోవుల్ని వధిస్తే గాని అంత మాంసం రాదు. దేశభక్తికి దైవభక్తికి సంబంధించి వీళ్ళ అసలు చరిత్ర ఇది. ఇందులో ప్రజలుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలేంటి? హనుమంతుల వారి గురించి రాజమౌళి కామెంట్ చేశాడు అనుకుంటే దానికి శిక్షించడానికి, దాన్ని దూషించడానికి వీళ్ళకేం హక్కు ఉంది? వీళ్ళేమైనా దేశభక్తికి దైవభక్తికి బ్రాండ్ అంబాసిడర్లా? మనం రాజమౌళి గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే ఎక్కడైనా ఏదైనా విషయం జరిగితే అది తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టేసి శవాన్ని పీకుతున్న రాబందుల్లాగా ఈ బత్తాయి పార్టీ, బత్తాయి బ్యాచ్ వచ్చేస్తారు కాబట్టి. తెలుగు ప్రజలారా, తెలుగు ప్రేక్షకులారా, కంటెంట్ వర్త్ అనిపిస్తే లేట్ చేయకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.